పర్యావరణ పరిరక్షణ కోసం ఈ నెల పదిహేడవ తేదీన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం రోజు ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలని మాజీ ఎమ్మెల్యే నన్నపురెడ్డి నరేందర్ పిలుపునిచ్చారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా రాష్ట్రం, దేశంతో పాటు సమస్త భూగోళాన్ని నివాసయోగ్యంగా మార్చాలనే సంకల్పంతో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పేరుతో మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ నిర్వహిస్తున్న ఈ మహోత్తర కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త పాల్గొని మూడు మొక్కలు నాటాలని ఈ కార్యక్రమం యొక్క పోస్టర్ ఆవిష్కరణను ఉర్సు నాగ నాగమయ్య దేవస్థాన ప్రాంగణంలో ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు కొత్త మోహన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరేందర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ కోసం పాటుపడాలని పేర్కొన్నారు.
పైనుంచి పోయి అన్న, పైనుంచి పోయి.
అన్నా.
నువ్వు లే బండి తర్వాత.
సెల్ఫీ తీసుకో. ఫోన్ ఫోన్ మనకి అది నాది ఆ ఫోన్ ఉండే కదబ్బా, అది క్లారిటీ వస్తుంది. నీళ్ళు వేరా?
ఇటు చూడమ్మా, పైకి పోయాలి, చెయ్యి పడతలేదు. Hello, okay.
రాష్ట్ర ముఖ్య తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నేత, ఈ రాష్ట్రానికే మంచి చెడుకు దేనికైనా కానీ వారి ఆశీర్వాదంతో ఇవాళ ఎంతో అభివృద్ధి, పదేళ్ళు ఎంతో అభివృద్ధి చెందిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఆ రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలని కోరుకున్న ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు. వారి యొక్క ఆశీర్వాదంతో పదేళ్ళు సస్యశ్యామలంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన కొనసాగించినటువంటి మహనీయుడు. వారి జన్మదినము ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రోజు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యూహకర్త నాయకుడు పెద్దలు జోగినిపల్లి సంతోష్ కుమార్ అన్న వారి నాయకత్వాన ప్రతి ఒక్క వ్యక్తి మూడు మొక్కలు నాటి ఆ రోజు వారి జన్మదిన సందర్భంగా, కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మూడు మొక్కలు నాటి మన యొక్క ప్రకృతిని ప్రేమించి కాలుష్య నివారణ ఏర్పాటు చేసుకొని మహావృక్షాలను ఏర్పాటు చేసేందుకు వారు మహాయజ్ఞంగా పూనుకొని కొన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నారు. వారి యొక్క మహాయజ్ఞాన్ని మనందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ ఫిబ్రవరి పదిహేడవ తారీఖు రోజు భాగస్వామ్యమై మూడు మొక్కలు పెట్టి సెల్ఫీ తీసుకొని cell number nine triple zero three six five triple జీరోకు WhatsApp చేయాలని కూడా మీ అందరినీ కోరడం జరుగుతున్నది. జై.